దళితులపై ఇంత నిర్లక్ష్యమా? ఆవాజ్ దో! ఆవాజ్ దో! నిర్మాణాలు చేపట్టిన సిగ్గు సిగ్గు. ఆవాజ్ దో!
నుంచి అయితే నేను ఖచ్చితంగా యాక్షన్ తీసుకున్నాను. ఎన్ఫోర్స్మెంట్ లెటర్ ఫార్వర్డ్ చేసిన, నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది.
సార్, మరి 10వ వార్డులో చర్చ్ ఉన్నదని ఎవరు ఇచ్చారు పోలీసు వాళ్ళకి లెటర్? ఏ TS bPAS town planning officer ఇక్కడికి వస్తుండా? ఎప్పుడు వచ్చిండు? ఎప్పుడు వచ్చిండు సార్?
ఫోన్ చేయాలి.
దేనికి వచ్చిండు చెప్పండి. ఆ? ఊరు ఏడుపర నుంచి మేము బతికితే వాడెవడు ఎక్కడికి వెళ్ళి నచ్చిన మూడొద్దులు కానోడుకు మొత్తం సపోర్ట్ చేస్తున్నారు.
ఇచ్చేస్తా, రివిజన్ రికార్డ్ ఇచ్చేస్తా.
అధికార యంత్రాంగం అంతా మొత్తం సపోర్ట్ చేస్తున్నారు సార్.
ఎవ్వరు ఎవరికి సపోర్ట్ ఎవ్వరు ఎవరికి సపోర్ట్
మా దగ్గర ప్రతిదీ సాక్ష్యం ఉన్నది, ప్రతిదీ సాక్ష్యం ఉన్నది సార్. 2017లో ఒక అధికారి ఇస్తాడు, ఏమని ఇస్తాడు? ఇల్లుకు పర్మిషన్ 17లో ఇస్తాడు, 18లో డాక్యుమెంట్ అవుతుంది. అడిగి ఏ అధికారి ఇస్తాడు సార్? 17లో రిపోర్ట్ పర్మిషన్ ఇచ్చి 18లో డాక్యుమెంట్ ఎవరు చదివి చెప్పింది మీకు అసలు? ఎవరు ఇచ్చిన అధికారం ఇది? ఎవరిని మోసం చేయదలుచుకున్నారు? ఈ దొంగ రికార్డులు పట్టుకొని వాడు కోర్టులలో ఎత్తే ఆ కోర్టు వాళ్ళు మేము కొట్లాడుకొని చావాలి.
ఇప్పుడు మీరు, నేను న్యాయం చేయడానికి రెడీ ఉన్నాను. మీరు నాకు ఇస్తారా రిప్రజెంటేషన్?
మత విద్వేషాలు రెచ్చగొట్టాడు మీరా మేమా?
మీరు నాకు ఇస్తారా రిప్రజెంటేషన్? నేను చేయడానికి రెడీ ఉన్నాను.
మాకు కలెక్టర్, జాయింట్ కలెక్టర్ గారు రావాలా సార్?
సరే, మీ సార్కి ఫోన్ చేస్తాను.
చేయండి సార్ తోటి. టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ గుర్తంటారు, నాకు రావాలా సార్?
నేను కలెక్టర్ గారితో మాట్లాడి మీకు ఖచ్చితంగా న్యాయం చేస్తాను.
ఇది ఎవరు ఇచ్చారు సార్? టిఎస్ బీపాస్లో మీరు ఇచ్చిందేనా? మీరు ఇచ్చిందేనా?
నేను చేస్తానంటున్నా కదా.
మీరు ఇచ్చినాక మళ్ళీ ఇది ఎవరు ఇచ్చారు సార్? పోలీసు వాళ్ళకు సిపి గారికి రాసిర్రు. ఇది ఎవరు ఇచ్చిర్రు?
మేము అది ఏదున్నా కూడా లీగల్ ఒపీనియన్లో ఉండదు. ఇప్పుడు లీగల్ ఒపీనియన్ ప్రకారంగా తీసుకుంటాము. కన్వీనర్ మనకు ఎన్ఫోర్స్మెంట్ కన్వీనర్ తహసీల్దారు.
అయినా చర్చిలకు పోదలిగి మీ మున్సిపల్ అధికారులను బెదిరించి తోలేస్తాడు.
ఇగో ఎవరు బెదిరించినా ఎవరు బెదిరపడరు.
కోర్టు నుంచి వాడు ఏం చేస్తాడు మాకు?
మన ఎన్ఫోర్స్మెంట్ టీం ఉన్నది, ఎన్ఫోర్స్మెంట్ కన్వీనర్ తహసీల్దార్ రాసినాము, వాళ్ళు ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు. నేను కూడా మాట్లాడడం జరిగింది.
కోర్టు నుంచి ఏమి ఇస్తాడు మాకు? మొత్తం చర్చకు జాగానేనట మా ఇండ్లన్నీ. ఇదిగో ఇక్కడ హద్దులు చూపిస్తాడు కోర్టు నుంచి. మొన్న 8వ నెలలో వేస్తాడు మా మీద. అంటే మా ఇండ్లన్నీ ఆ వాడియేనా? మేము మీకు రికార్డుకి అడిగినాం సార్, మా ఈ హౌస్ నెంబర్ నుంచి ఈ హౌస్ నెంబర్కు గ్రామ పంచాయతీ రివిజన్ ఇవ్వమంటే ప్రతి ఒక్కరు సంతకాలు పెట్టాలని అడుగుతారు. అవుతున్నాయి మాకు తప్పు నివేదిక అంటే మాకు సమాచారం వస్తున్నది. కలెక్టర్ గారు రావాలా? కలెక్టర్ గారు స్పందించి మాకు న్యాయం చేయాలి. కలెక్టర్ గారు వచ్చేదాకా లేచేది లేదు. గత ఏడాది నుంచి పోరాడుతున్నాం సార్. మీ మున్సిపల్ అధికారులకు పదే పదే విన్నవించుకున్నా, ఎన్ని దరఖాస్తులు ఇచ్చినా ఫలితం లేకుండా పోయింది. మీ మీద నమ్మకం కూడా పోయింది మున్సిపల్ మీద. అక్రమాలకే ప్రోత్సహిస్తారు తప్ప న్యాయానికి మాత్రం ఎక్కడ కూడా మున్సిపల్ అధికారులు పనిచేసిన దాఖలాలు కనిపించట్లేదు మాకు.
నోటీసులు ఇస్తున్నారు.
నోటీసులు ఇస్తున్నారు సార్, సంవత్సరం నుంచి నోటీసులు
గత 2 ఏళ్ళ 3 ఏళ్ళ నుంచి నోటీసులు ఇచ్చు, నోటీస్ ఇచ్చిన పని నడిచింది.
అంతకుముందు ఇచ్చిర్రు. ఎన్ఫోర్స్మెంట్ నుంచి నేను నోటీస్ మరి మున్సిపల్ అధికారులు పనిచేస్తలేరంటే మీరు
ఇచ్చిరు సార్, ఇచ్చిరు, నోటీసులు ఇచ్చిన పని నడతలేదు, పని నడిచింది. పని నడిస్తే మీరు ఏం చెప్తారు? అదే గరీబ్ గడిగితే కూలగొడతారు. మరి ఎందుకు కూలగొట్టలేకపోయాను?
ఇది ఎన్ఫోర్స్మెంట్ అనేది తహసీల్దారు, కమిషనర్, ఎస్ఐ ముగ్గురు ఉంటారు.
అవును సార్, తహసీల్దార్కి ఎన్ఫోర్స్మెంట్ ఎన్ని సంవత్సరాల నుంచి తహసీల్దార్కి 6 నెలల నుంచి సార్, 6 నెలల నుంచి,
నేను వచ్చిన తర్వాతనే తెచ్చాను. అంతకుముందు ఇచ్చిరా ఎన్ఫోర్స్మెంట్ లెటర్ ఇచ్చారు?
6 నెలల నుంచి తహసీల్దార్ గారు పిలిపిస్తున్నారు సార్. తహసీల్దార్ గారు 6 నెలల నుంచి పిలిపిస్తే రారు.
ఇప్పుడు టీమ్ కన్వీనర్ తను, నేనేం చేయలేను కదా.
హలో,
ఎన్ఫోర్స్మెంట్ కన్వీనర్ తహసీల్దార్, తహసీల్దార్ సార్కి
ఉన్నాం ఆఫీస్లో కూర్చున్నాం సార్. జాయింట్ కలెక్టర్ నైనా రమ్మన్నారు సార్, మాకు ఆర్డీఓ గారినన్నా వచ్చి హామీ ఇమ్మని చెప్పాలి
నిన్నటి రోజున కూడా నేను తహసీల్దార్ని, ఎస్ఐని నిన్నటి రోజున కూడా వెళ్ళినా, నేను
సార్. ఇదంతా తెలిసి మీరు పోయినారని మాకు తెలుసు.
వెళ్ళారు.
వెళ్ళి నిన్నటి రోజున కూడా చెప్పినా నేను.
లేదు సార్, చర్చ అక్రమంగా నడిపిస్తుంది, అదైతే బంద్ చేయొచ్చు కదా.
ఆ బోర్డే పెట్టుకున్నాడు ఇల్లుకు మీరు అది వరకు మా ఆధీనంలో లేదని చెప్తారు, తీసేసి
మీది కాదంటారు, ఇంకా పోలీసులు మాది కాదంటారు, మరి ఎవరు బంద్ చేయాలి సార్?
మేము వినాయక నిమజ్జనం చేసిర్రు, మేము నోటీస్ ఇవ్వడం జరిగింది, దాని ప్రకారం యాక్షన్ తీసుకుంటాం మేము.
సార్. ఒక్కటి సార్, మేము పోలీస్ స్టేషన్ పోతే చర్చ్కు పర్మిషన్ ఉన్నది పై మీ మీద లీగల్గా కేసు చేస్తామని సిఐ గారు, ఎస్ఐ గారు చెప్పడం జరిగింది.
తహసీల్దార్
మాకు పర్మిషన్ ఉన్నదని ఎవరు ఇచ్చారు వాళ్ళకు?
నేను పిలిపిస్తాను, తహసీల్దార్ కూడా పిలిపిస్తాను.
పిలిపియండి, పోలీసు వాళ్ళని కూడా పిలిపియండి. ఎట్టి పరిస్థితులు అక్కడ పోతే కేసు చేయగలిగి సిద్ధంగా ఉన్నారు పోలీసు వాళ్ళు మా మీద
ఇప్పుడు మీకు ఏదైనా ఉంటే నేను ఖచ్చితంగా కలెక్టర్ గారితో మాట్లాడి న్యాయం చేస్తాను, తహసీల్దార్తో మాట్లాడి న్యాయం చేస్తాను.
సార్. మా కలెక్టర్ గారే, జాయింట్ కలెక్టర్ గారు వచ్చినా కానీ మాకు వచ్చి ఒక హామీ ఇవ్వమనండి. మేము మీ మీద విశ్వాసం కోల్పోయినాం సార్.
నేను తీసుకెళ్తా వాళ్ళ దగ్గరికి, ఖచ్చితంగా తీసుకెళ్తా.
మీరు తీసుకెళ్ళారు కదా సార్, మాకు జాయింట్ కలెక్టర్ అన్న రావాలి ఇక్కడికి. మినిమం ఒక అధికారి హోదాలు ఉన్న సార్ అని వచ్చి మాకు హామీ ఇవ్వాలి.
నేను తీసుకెళ్తా అంటున్నా కదా, మిమ్మల్ని తీసుకొని వెళ్ళి తీసుకెళ్తా.
మీరు తీసుకెళ్తామన్నాడు తప్పైపోయింది సార్. మేము గతంలో నిజామాబాద్ కలెక్టర్ గారు సార్, లేదు సార్, కాయిదాలే అఖిల్ బండ్లే కాయిదా సార్.
మీ తరపు నుంచి ఎవరైనా రిప్రజెంటేషన్ రండి, మిమ్మల్ని తీసుకొని వెళ్ళి నేను తీసుకెళ్తాను.
ఓకే, మీరు చెప్పింది నేను
ఇందాక మాట్లాడింది
ఈయనే ఉంటాం మేము,
చెప్పింది వచ్చింది.
అట్లా కాడుతుంది.
ఏమనం ఎవరు కూడా ఏమనం సార్, వండుకొని తింటాం, ఈయనే ఉంటాం, ఈయనే ఉంటాం. వాన రాని మేము చచ్చిపోయినా పర్వాలేదు మీకు, వాడు ఒక్కడు ఉంటే అయిపోతుంది మీ అధికారులకు.
నేను ఒకటి చెప్పింది వింటారా? నేను చెప్పింది వింటారా? ఇప్పుడు కలెక్టర్.
భీమ్గల్ మున్సిపల్ 10వ వార్డులో ఇజ్రాయెల్ అనే వ్యక్తి అక్రమంగా తన ఇంట్లో చర్చి నడుపుతూ మా అందరినీ కూడా ఆర్కెస్ట్రా పెట్టుకొని చర్చి నడుపుతుండు. ఆ చర్చిలోకి వచ్చే వ్యక్తులు కూడా ఎవరు కూడా మా గల్లీ వాళ్ళు గారు, వాళ్ళందరూ కూడా పల్లికొండ, సిద్ధపల్లి, బెజ్జోరా మిగతా ఊళ్ళకెళ్ళి వస్తున్నారు. కావున మేము ఇట్టి విషయమై ఎంఆర్ఓ గారికి, మన కమిషనర్ గారికి, పోలీసులకు కూడా చాలాసార్లు చెప్పినాము. అయినా కానీ ఆ చర్చిను నిల్వదించకుండా వాళ్ళు ఇంట్లో చేసుకుంటారు, వాళ్ళు ఆర్కెస్ట్రా పెట్టుకుంటారని చెప్తున్నారు. మేము చిన్న క్లాక్ టవర్ పెడితే మాకు నోటీస్ ఇవ్వడం జరిగింది. కావున మేము ఈరోజు ఖచ్చితంగా చెప్తున్నాము, ఆ పర్మిషన్ లేని చర్చికి అక్కడ చర్చి కార్యక్రమం నిర్వహించకుండా అధికారులు చూడాలని కోరుతున్నాము. అదేవిధంగా ఈ ఆదివారము చర్చి కార్యక్రమాలు నిర్వహిస్తే మాత్రము మేము ఊరుకునేది లేదు. మళ్ళీ వచ్చే ఆదివారము మేము ఖచ్చితంగా ఆ చర్చి బయటనే కూకుంటామని మేము తెలియజేస్తున్నాం.
ఈరోజు నిజామాబాద్ జిల్లా భీమ్గల్ పట్టణంలోని మున్సిపల్ కార్యాలయానికి భీమ్గల్ ఎస్సీ మాలా కులస్తులము చేరుకొని గతం నుండి జరుగుతున్న మా అన్యాయాలకు మున్సిపల్ అధికారులు స్పందించడం లేదని కలెక్టర్ గారికి నివేదిక ఇచ్చిన, కలెక్టర్ గారికి ఎన్నిసార్లు వినతి పత్రాలు ఇచ్చినా మున్సిపల్ అధికారులు ఆ నివేదికలకు తప్పుడు ఆరోపణలు, తప్పుడు సమాచారం ఇస్తున్నారని తెలిసి ఈరోజు భీమ్గల్ మున్సిపల్ కార్యాలయం ముందు ఎస్సీ మాలా కుల చెందిన సభ్యులమందరము ధర్నా నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా మా ఎస్సీ మాలా కుల సంఘ సభ్యుల నివాస గృహాల్లో కొన్ని రోజులుగా చర్చ్ పాస్టర్గా చలామణి అవుతున్న ఇజ్రాయెల్ పాస్టర్ గారు ఆ ఇంట్లో చర్చ్ కార్యకలాపాలు నిర్వహిస్తున్నారు. ఇట్టి విషయమై కలెక్టర్ గారికి విన్నవించినాం. అలాగే మున్సిపల్లో కూడా దరఖాస్తు ఇవ్వడం జరిగింది. ఆ విషయాల్లో మున్సిపల్ అధికారులను కమిషనర్ సిపి, జిల్లా సిపి గారు నివేదిక కోరగా మున్సిపల్ అధికారులు ఆ నివేదికకు తప్పుడు సమాచారం 10వ వాళ్ళ చర్చ్ ఉన్నదంటని చెప్పి ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. ఆ చర్చ్ లేదంట నిరూపణలో భాగంగా మళ్ళీ ఆ విషయం ఏదైతే డాక్యుమెంట్ నెంబర్ ఇచ్చిందో అదిని ఆర్టీఏ ద్వారా తీసుకోగా ఆ యొక్క ఇల్లు పర్మిషన్కి ఇచ్చిన వ్యాలిడ్ నెంబర్ తోటి చర్చ్ ఉన్నట్లు మున్సిపల్ అధికారులు తప్పుడు సమాచారం ఇచ్చిండ్రటని తెలుసుకొని గత 10 రోజుల నుంచి మున్సిపల్ అధికారుల చుట్టూ తిరిగినా ఎలాంటి ఫలితం లేదు. టీఎస్ బీపాస్ అధికారులు అయినటువంటి మండల మెజిస్ట్రేట్ తహసీల్దార్ గారికి ఎన్నోసార్లు విన్నవించినా సదర్ పాస్టర్ ఇట్టి విషయమై ఎంఆర్ఓ గారు పిలిచినా రాకపోవడం, దళితులను వంచించే విధంగా దళితుల ఇండ్ల మధ్యలో చర్చ్ కార్యకలాపాలు నిర్వహిస్తూ దళితుల మనోభావాలను దెబ్బతీస్తున్న పాస్టర్పై చర్యలు తీసుకోవాలని ఈరోజు భీమ్గల్ పట్టణంలోని మున్సిపల్లో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అంతేకాకుండా దళితులకు సంబంధించిన బావిని పూర్తి చేసి రోడ్డును కబ్జా చేసిన పాస్టర్పై ఎన్నిసార్లు దరఖాస్తులు చేసినా అతనిపై చట్టపరమైన పోలీసులు కానీ పోలీస్ యంత్రాంగం ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం, గత 1 ఇయర్ అవుతున్నా కానీ ఆయనపై ఎలాంటి కేసులు చేయకపోగా అంతేకాకుండా ఎస్సీలను వంచే విధంగా ఆ చర్చిని ఆపితే మీ మీద క్రిమినల్ కేసులు పెడతామని పోలీసు వారు బెదిరించడం, మమ్మల్ని భయవంతులను గురి చేయడం, మాకు ఎలాంటి గత్యంతరం లేని పరిస్థితుల్లో అధికార యంత్రాంగం పనిచేస్తలేదు, మాకు సహాయపడతలేదనే ఉద్దేశంతో ఈరోజు మున్సిపల్ అధికారం ముంగట ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులోనే కలెక్టర్ గారికి మెమోండం ఇవ్వగలిగి కలెక్టర్ గారిని రమ్మనడంగా కోరిన కలెక్టర్ గారు అందుబాటులో లేక రాలేక అధికారులతో చెప్పించడం జరిగిందని అధికారులు చెప్తున్నారు. ఆ విషయాన్ని మన్నించి ఈ ధర్నా కార్యక్రమంను ఇంతటితో మేము సద్దుమణిగినాం. ఫర్దర్లో అట్టి విషయాలపై ఎలాంటి చర్యలు జరగకపోయినా, ఆ రోడ్డును తొలగించకపోయినా, చర్చిని అక్కడి నుంచి తొలగించకపోయినా ఇంకా మును ముందు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు తెలియజేస్తామని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తాం.